మేడ్చల్ జిల్లా Medipally Police Station పరిధిలోని బోడుప్పల్ ఈస్ట్ బాలాజీ హిల్స్ శ్రీనగర్లో దారుణం జరిగింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను అతి కిరాతకంగా చంపి ముక్కలు ముక్కలుగా నరికి ఆ ముక్కలను మూసిలో పడేశాడు ఓ భర్త. వికారాబాద్కు చెందిన మహేందర్ రెడ్డి, స్వాతి అలియాస్ జ్యోతి రెండు వేల ఇరవై మూడులో ఇంటి నుంచి పారిపోయి పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత బోడుప్పల్లోని శ్రీనివాస్ నగర్లో ఓ ఏడాది కాపురం పెట్టి తర్వాత వికారాబాద్ వెళ్ళిపోయారు. అయితే నెల క్రితమే మళ్లీ బోడుప్పల్కి తిరిగి వచ్చారు. ఈ క్రమంలో భార్య గర్భవతి అయినప్పటి నుంచి ఆమెపై అనుమానం పెంచుకున్న మహేందర్ శనివారం ఇంట్లో ఓనర్లు లేని సమయంలో ఆమెను చంపి ఆ తర్వాత శరీరాన్ని రంపంతో కోసి ముక్కలుగా నరికి మూసిలో పడేశాడు. శరీర భాగాలను మూసిలో పడేసిన తరువాత పోలీసుల ముందు లొంగిపోయాడు. అమ్మాయి బావ ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న మేడిపల్లి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే కొద్ది రోజులుగా మూసిలో వరద తీవ్రత ఎక్కువగా ఉండడంతో స్వాతి మృతదేహం భాగాలు ఇంకా దొరకలేదు. ఇక కుమార్తె మరణ వార్త విని స్వాతి తండ్రి రాములు కన్నీరు మున్నీరయ్యాడు. మహేందర్ రెడ్డి తన ఇంటి పక్కనే ఉండేవాడని, ప్రేమ పేరుతో తన కూతురిని ట్రాప్ చేసి రెండు వేల ఇరవై మూడులో తనతో తీసుకెళ్లిపోయి పెళ్లి చేసుకున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఇద్దరు మేజర్లు కావడంతో మేమేం చేయలేము, మీరు వారికి హాని చేస్తే మీపై కేసు అవుతుంది అని పోలీసులు హెచ్చరించడంతో ఏమీ చేయలేకపోయామన్నాడు. చివరిసారి నిన్న సాయంత్రం తిన్నారా అని మెసేజ్ పెట్టిందని, తన కూతుర్ని ఇంత కిరాతకంగా చంపిన దుర్మార్గుడిని ఉరితీయాలని రాములు కన్నీటి పర్యంతమయ్యాడు. ఇక ఈ కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులు కూడా నిందితుడు ఏమాత్రం తప్పించుకునే వీలు లేకుండా అన్ని ఆధారాలు సేకరిస్తున్నామని చెప్పారు.
And Inspector Govind Reddy Medipalli and his team చాలా చాకచక్యంగా ఇదంతా కూడా ఎక్కడ కూడా ఎవిడెన్సెస్ ఎక్కడ కూడా పోకుండా పకడ్బందీగా ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా మనం వీడియోగ్రాఫ్ చేయడం ఏంటి, కోర్టుకి ఎలా టెక్నికల్ ఎవిడెన్సెస్ మనం ప్రూవ్ చేయాలో ఆ విధంగా అన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సో ఫర్దర్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఎంత త్వరగా మేము దీన్ని రిపోర్ట్స్ తెచ్చుకొని ఫైనలైజ్ చేసి ఛార్జ్షీట్ వేస్తాం.